మీ పేరు?
ముత్తయ్య నా పేరు.
ఉండేది ఎక్కడ?
ఈసుబూడనే.
ఇప్పుడు మన దగ్గర బై ఎలక్షన్లు రాబోతున్నాయి కదా, ఏ పార్టీ వస్తే ప్రజలకు మేలు జరుగుతుంది అనుకుంటున్నారు?
నవీన్ అన్నే వస్తాడు.
అదే నవీన్ అనే ఎందుకు అంటున్నారు?
అంటే ఇంతకుముందు 2 సార్లు గెలిచాడు, మన ఎలక్షన్ నిలబడ్డాడు, ఓడిపోయాడు. ఆ సానుభూతితోటి నవీన్ అన్నకు ఈసారి ఫుల్ మెజార్టీతో గెలిపించాలని అందరి అభిప్రాయం ఉంది ఇక్కడ.
అంటే ఇప్పుడు మనకి కాంగ్రెస్ రూలింగ్లో ఉంది కదా అన్న, మనకు వాళ్ళు చెప్పిన పథకాలు వచ్చినాయి మరి ఫ్రీ కరెంటు మీకు, ఇంకా 500 రూపాయల గ్యాస్.
ఇప్పుడు ఆ పథకాలు రాకపోయినా సరే ఇక్కడ స్థానికుడు నవీన్ అన్న ఇంతకుముందు గెలిచి ఓడిపోయాడు కాబట్టి ఆ సానుభూతితోటి ఈసారి నవీన్ అన్నను ఎమ్మెల్యేగా చూడాలనేది అందరి కోరిక ఉంది. అది పక్క.
అంటే ఇప్పుడు మీకు మీరు అంటున్నారు కదా నవీన్ అన్నకు సానుభూతి అని, కాంగ్రెస్ రూలింగ్లో ఉంది కాబట్టి నవీన్ అన్న అంటున్నారా, లేకపోతే నవీన్ అన్న మీద ప్రేమతోనే నవీన్ అన్న?
లేదు లేదు, కాంగ్రెస్ రూలింగ్లో ఉందనే ముచ్చట కాదు. నవీన్ అన్న ఆల్రెడీ ఇంతకుముందు ప్రజలకు చాలా సేవ చేసి ఉన్నాడు. ఆ సానుభూతితోటి నవీన్ అన్న పక్కా వస్తాడు.
మరి బీఆర్ఎస్ గురించి ఏమంటారు? పోయినసారి 10 సంవత్సరాలు పాలన ఉండే కదా, వారి దాని వల్ల ఏమైనా మంచి జరిగిందా?
ఇప్పుడు ఆయన ఉంటే ఇంత ముందు కొద్దిగా డబుల్ బెడ్రూములు కానీ అవి కానీ ఆయన కూడా చేసేళ్ళే. ఇప్పుడు ఆయన అకాల మరణం చెందడంతో ఆ సునీత అనేట ఎవరికి కూడా తెలియదు. ఇప్పుడు గల్లీలల్లా తెలవాలంటే ఇక్కడ స్థానికుడు కాబట్టి నవీన్ అన్నే అందరికీ తెలుసు, బాగా పరిచయం కూడా, సేవలు కూడా చేస్తున్నాడు. పక్క ఆయనే వస్తాడని అందరు కూడా అభిప్రాయం ఉంది.
మరి బీఆర్ఎస్ గురించి ఏమంటారు?
బీఆర్ఎస్ రాదన్న,
బీజేపీ గురించి ఏమంటారు?
బీజేపీ రాదు.
మీకు ఇక్కడ ఇండిపెండెంట్ క్యాండిడేట్ సల్మాన్ ఖాన్ నించుంటున్నాడు, దాని గురించి వారి గురించి ఏమన్నా తెలుసు?
అసలు వారి గురించి ఏం తెలియదు, మీరు చెప్పేదాకా కూడా మాకు తెలియదు ఆ పేరు.
ఫైనల్ ఏమంటారు?
నవీన్ అన్నే, నవీన్ అన్న.